రంపచోడవరం నియోజకవర్గం ఈ నెల ఏడవ తేదీన జిల్లాలో సంచలనం సృష్టించిన శరభవరం సచివాలయ ఉద్యోగి సోయం శ్రీ సౌమ్య కిడ్నాప్ కథ సుఖాంతమైంది. సౌమ్య ఇష్టానికి విరుద్ధంగా ఆమెను వివాహం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇన్నోవా కారులో అపహరించినట్టు రంపచోడవరం డీఎస్పీ సాయి ప్రశాంత్ తెలిపారు. సినీ ఫక్కీలో కిడ్నాప్ గురైన సచివాలయ ఉద్యోగిని రక్షించి నిందితులను ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో వై రామవరం మండలం గుర్తేడ సమీపంలో పాతకోట గ్రామంలో చాకచక్యంగా పట్టుకుని అరెస్ట్ చేసినట్టు పోలీసులు తెలిపారు.
ఈ నెల ఏడో తారీఖున, ఆగస్టు ఏడో తారీఖున దేవీపట్నం మండలం సర్పవరం తాలూకా గ్రామ సచివాలయంలో జరిగిన అబ్డక్షన్ కేసు, ఒక మహిళని ఏదైతే అపహరణ గురి చేశారో, సో ఆ వీడియో బయటకు రావడం జరిగింది. ఒక ఇన్నోవా కారులో కొంతమంది దుండగులు వచ్చి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది ఈమె అక్కడ, సో ఆమెను తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఆ పని ఆ తీసుకెళ్తున్న టైంలో అక్కడ సాటి ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఆ టైంలో కూడా వీళ్ళు బెదిరించి ఆమెను పట్టుకుని వెళ్ళిపోయారు. అయితే ఈ కేసుకి సంబంధించి ఇది చాలా వైరల్ అయింది, సొసైటీలో కూడా చాలా కన్సర్న్ రేస్ చేసిన కేసు ఇది. సో ఇది ఏడో తారీఖున కేసు నమోదైన తర్వాత ఇమీడియట్గా మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రాగానే మల్టిపుల్ టీమ్స్ని పెట్టడం జరిగింది. మన S H O Devipatnam and C I Rampachodavaram and other C Is కూడా మారేడుమిల్లి, అడ్డతీగల అందరి తలకి ఎఫర్ట్స్ తీసుకొని మనం రకరకాల టీమ్స్ని పెట్టి, సో బేసిక్గా తీసుకోవాల్సిన స్టాండర్డ్ ప్రోటోకాల్స్ అన్నీ కూడా తీసుకొని చెక్ పోస్ట్ అలర్ట్ చేయడం అయితేనేమి, పక్క డిస్ట్రిక్ట్కి చెప్పడం అయితేనేమి, సీసీటీవీలు ఎగ్జామిన్ చేయడం అయితేనేమి, మొత్తం అన్నీ కూడా చేయడం జరిగింది. సో ఇది ఏడో తారీఖున జరిగిన తర్వాత ఈరోజు పదో తారీఖు ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు రెండు గంటలకి మనం ఎవరైతే ఈమెను అబ్డక్ట్ కిడ్నాప్ చేసి వెళ్ళి తీసుకెళ్లారో, అపహరణ చేశారో, సో వాళ్ళని మనం పట్టుకోవడం జరిగింది. సో ఈ ఎంటైర్ క్రమంలో ఈ అఫెన్స్, ఈ క్రైమ్ చేయడం వెనకాతల ఉన్న మెయిన్ మోటో ఏంటి అంటే, సో ఇక్కడ మనకి ఎవరైతే కసింకోట అనిల్ కుమార్ అని చెప్పేసి ఈ కుర్రాడు ఉన్నాడో, ఈ కుర్రాడు ఈ అమ్మాయిని ఇష్టపడి, ఆ అమ్మాయిని ఇష్టపడిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అయినా సరే, ఎట్టి పరిస్థితులు అయినా సరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, బలవంతంగానే పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ అమ్మాయిని అబ్డక్షన్ కిడ్నాప్ చేయడం జరిగింది. సో అది ఈ కుర్రాడు తాలూకా మెయిన్ మోటివ్, ఎందుకు తీసుకెళ్లారంటే. అయితే ఈ కుర్రాడితో పాటు ఇంకొక నలుగురు కుర్రవాళ్ళు, అంటే మొత్తం ఐదుగురు ఒక ఇన్నోవా కారులో వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారు. ఇది ఏడో తారీఖు పదిన్నరకు జరిగింది. సో ఇది జరిగిన తర్వాత మనం ఈరోజు వీళ్ళు పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకోవడంలో మనం చాలా టెక్నికల్ ఎవిడెన్సెస్ చాలా తీసుకోవడం జరిగింది. సీడీఆర్స్ అనాలిసిస్ చేయడం అయితేనేమి, సీసీటీవీస్ అనాలిసిస్, సీసీటీవీ ఫుటేజ్ని అనలైజ్ చేయడం జరిగింది, జీపీఎస్కి సంబంధించిన లొకేషన్ ఐడెంటిటీని తీసుకోవడం, ఇట్లా చాలా టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని మనకి మన పోలీస్ ఓకే మన హ్యూమన్ ఎఫర్ట్తో పాటు ఇక్కడ ఉన్న ప్రతి పాసిబుల్ ఎవ్రీ పాసిబుల్ టెక్నికల్ ఎవిడెన్స్ని కూడా వాడి ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఈ కేసుని ఛేదించి ఈరోజు అమ్మాయిని ఈ ముద్దాయిలతో పాటు అమ్మాయిని కూడా మనం సేఫ్గా తిరిగి తీసుకురావడం జరిగింది.
సో అయితే ఇందులో ముఖ్యంగా ఈ మెయిన్ ముద్దా ఎవరైతే ఉన్నారో కసింకోట అనిల్ కుమార్ అనే మెయిన్ ముద్దా ఎవరైతే ఉన్నారో, సో ఈ ముద్దాయి మారేడుమిల్లికి చెందిన వ్యక్తి, మారేడుమిల్లి మండలంలో వేటుకూరి గ్రామానికి చెందిన వ్యక్తి. సో ఈ ముద్దాయికి ఓకే ఈ అమ్మాయి అంటే ఇష్టం ఉండడం, పలుమార్లు ఆ అమ్మాయిని ఒప్పించాలనుకున్నా కూడా ఒప్పుకోకపోవడం, తర్వాత పేరెంట్స్ని కూడా బతిమాల కూడా వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఎలా అయినా సరే ఈ అమ్మాయిని తీసుకువెళ్ళిపోయి ఫోర్స్ఫుల్గా పెళ్లి చేయాలి అనే ఉద్దేశంతో ఈ మిగతా ఇంకొక నలుగురు కుర్రవాళ్ళతో కలిసి దీనికి ఈ కేసు అయితే ఏదైతుందో అబ్డక్షన్ ఏదైతుందో అది చేశారు. సో ఈ కసింకోట అనిల్ కుమార్ మీద ఈ కేసు ఇప్పుడు జరిగిన దాంతో పాటు ప్రీవియస్గా ఈయన ఎన్డీపీఎస్ ఒక గాంజా ముద్దాయి కూడా, ఓకే గాంజాయికి సంబంధించి ఈయన మీద ఆల్రెడీ ఒక రెండు కేసులు ఆల్రెడీ నమోదై ఉన్నాయి గాంజాయికి సంబంధించి. అవి కాకుండా రిమైనింగ్ ఐపీసీ కేసులు కూడా ఒక మూడు ఉన్నాయి, మొత్తం ఒక ఐదు కేసులు ఉన్నాయి ఈయన మీద ఆల్రెడీ కూడా కసింకోట అనిల్ కుమార్ మీద. సో ఇప్పుడు ఈరోజు మనం రకరకాల టెక్నికల్ ఎవిడెన్స్ యూస్ చేయడం అయితేనేమి, మనకున్న ఇంటెలిజెన్స్ బయట ఇచ్చే సమాచారం ఇచ్చిన వాళ్ళని వాళ్ళని వీళ్ళని అందరినీ కూడా యూస్ చేసుకొని ఈరోజు మన వై. రామవరం మండలంలో గుర్తేడు పక్కన ఉన్న పాతకోట ఏవైతే ఉందో ఆ పాతకోటలో వీళ్ళు పట్టుకోవడం జరిగింది. సో ఇందులో ఐదుగురు ఎవరైతే అపహరణ గురి ఎవరైతే ఈ అమ్మాయిని తీసుకువెళ్ళారో అందులో ముగ్గురు ముద్దాయిలు, మెయిన్ ముద్దాయిని కసింకోట అనిల్ కుమార్తో పాటు ఇంకొక ఇద్దరు A one A two A three ముగ్గురిని కూడా మనం పట్టుకున్నాము. అయితే ఇందులో ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ అబ్బాయి ఈ అనిల్ కుమార్ ఈ అమ్మాయిని ఇలా కిడ్నాప్ చేయడానికి వస్తున్న టైంలో ఈ అబ్బాయికి అక్కడ ఉండే లోకల్ విలేజర్స్, నర్సాపురం చెందిన వాళ్ళు ఒకరు, ఏమండి సర్పవరం చెందిన వాళ్ళు ఒకరు, పోతవరం ఒకరు, సో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒక ఇద్దరు కుర్రవాళ్ళు అక్కడ లోకల్గా ఉన్న కుర్రవాళ్ళే, వీళ్ళు కూడా మనం అక్యూజ్డ్గా చేర్చాం, ఏ సిక్స్ అండ్ ఏ సెవెన్లో చేసాం. వీళ్ళు ఈ కిడ్నాప్ చేయడానికి వచ్చిన ఐదుగురు కుర్రవాళ్ళకి హెల్ప్ చేశారు. సో దానికి సంబంధించి కూడా మన దగ్గర ఎవిడెన్స్ ఉంది. సో ఆ ఎవిడెన్స్ బేసిస్ మీద మనం వీళ్ళిద్దరిని కూడా ఇప్పుడు అరెస్ట్ చేసాం. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు మొత్తం ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురులో ముగ్గురు అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళు, అది అబ్డక్షన్ అంటాం మనం మామూలుగా నార్మల్ వర్డ్స్ కిడ్నాప్ కిడ్నాప్ చేసిన వాళ్ళు. మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని వీళ్ళు తీసుకెళ్ళిపోవడం కోసం హెల్ప్ చేసిన వాళ్ళు. అంటే ఆ అమ్మాయి ఆ రోజు సచివాలయంకి వచ్చిందా రాలేదా, వస్తే రోజు ఏ టైంకి వస్తుంది, వచ్చిన తర్వాత ఏ టైంకి అప్పుడు సచివాలయంలో ఎంతమంది ఉన్నారు, తీసుకెళ్ళిపోవడం కుదురుతుందా కుదరదా అని తెలుసుకొని చేసిన వాళ్ళు అన్నమాట మిగతా ఇద్దరు కూడా. సో ఈ కేసు ఏదైతే ఉందో రాష్ట్రం మొత్తము చాలా మీడియాలో కూడా చాలా సంచలనంగా మారింది రైట్ఫుల్గానే. ఎందుకంటే ఒక ఒక ఇరవై ఆరేళ్ల ఒక ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ ఒక ఉద్యోగిని మీద ఇట్లాంటి జరగడం అనేది చాలా శోచనీయమే. సో దాని దానివల్ల పోలీసులు దీన్ని చాలా, పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఆ ముద్దాయిల్ని పట్టుకోవాలి, ఆ అమ్మాయిని కూడా సేఫ్గా తీసుకురావాలి, అమ్మాయి దొరకడం మాత్రం కాదు అమ్మాయిని సేఫ్గా తీసుకురావాలని చెప్పేసి మన దగ్గర ఉన్న ప్రతి పాసిబుల్ రిసోర్స్ని దీని మీద వెచ్చించి మనం తీసుకురావడం జరిగింది. సో ఇది ఏదైతే సెన్సేషనలైజ్ అయిందో కేసు, సో అయిన తర్వాత చాలా క్రిటిసిజమ్స్ వచ్చినా, చాలా అనాలిసిస్ వచ్చినా, ఏది వచ్చినా సరే పోలీసులు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటూనే ఈ కేసుని సాల్వ్ చేశారు. సో ఈ కేసులో మాకు దిశానిర్దేశం చేసినటువంటి ఏఎస్ఆర్ జిల్లా ఎస్పీ గారికి అండ్ రేంజ్ డిఐజీ గారికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాం. And at the same time ఈ రంపచోడవరం సబ్ డివిజన్లో ఎవరైతే మా టీం ఎవరైతే ఉన్నారో, సో సిఐ రంపచోడవరం గారు అయితేనేమి, S H O Devipatnam, okay, and C I Addateegala, C I Maredumilli, S I Gangavaram, so వీళ్ళందరి తాలూకా సర్వీసెస్ని కూడా యూస్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక సెన్సేషనల్ కేసు కాబట్టి ఇటువంటి కేసుని సాల్వ్ చేయడం కోసం మిగతా వాళ్ళని కూడా వీళ్ళందరూ కూడా యూస్ చేసుకోవడం జరిగింది. వీళ్ళ సర్వీసెస్ని కూడా యూస్ చేసుకొని మనం వెంటనే పట్టుకున్నాం. దీని ద్వారా ఒకే ఒక విషయం నేను చెప్పదలుచుకుంటున్నాం అంటే, this police department, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో it is very sensitive towards women's causes and issues. అంటే మహిళల పట్ల జరుగుతున్న వివక్ష అయితేనేమి, దాడులైతేనేమి, వాళ్ళ మీద జరిగిన ఎటువంటి నేరం ఏదైనా సరే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చిత్తశుద్ధితో ఉంటుంది. ఆ చిత్తశుద్ధితో ఉంటుంది కాబట్టే ఇంత రీజనబుల్ టైంలో ముద్దాయిలు పట్టుకోవడంతో పాటు ఆ అమ్మాయిని కూడా సురక్షితంగా తీసుకురాగలుగుతాం. ఈ మిగిలిన ఇంకా మిగతా ఇద్దరు ముద్దాయిలు ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా పట్టుకుంటాం. విత్ నో టైం వాళ్ళు కూడా పట్టుకోవడం జరుగుతుంది, వాళ్ళని కూడా రిమాండ్ పంపడం జరుగుతుంది. సో ఈ ముద్దాయిల్ని ఇప్పుడు మనం అరెస్ట్ చేసాం కాబట్టి విత్ ఇన్ టైం పీరియడ్లోనే వీళ్ళు రిమాండ్ కూడా పంపిస్తాం. సో దీనికి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, ఎవరైతే మీడియా మిత్రులు మాకు పాజిటివ్గా సహకరించి మీరు ఏదైతే న్యూస్లో వేశారో దానివల్ల కూడా ముద్దాయిల్లో ఒక రకమైన అలజడి క్రియేట్ అవ్వడం, ఓకే, తప్పు చేస్తామన్న భయంతో ఒక తప్పు చేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో అది క్రియేట్ చేసినందుకు అండ్ దీని మీద ఒక అవేర్నెస్ కూడా తీసుకొచ్చినందుకు మీ అందరికి కూడా thanks చెప్తున్నాం. సో వీళ్ళు యూజ్ చేసిన చాలా ఏమంటారు డైవర్షన్ టాక్టిక్స్ అవ్వచ్చు, ఒక వెహికల్ యూజ్ చేసి ఆ తర్వాత ఆ వెహికల్ని మార్చి వేరొక వెహికల్ని పట్టుకోవడం, మనం ముందు వెహికల్ కోసమే వెళ్తూ ఉంటాం, అది కాకుండా ఇప్పుడు వేరే వెహికల్ యూజ్ చేయడం జరిగింది. సో ఆ వెహికల్ మార్చే ప్లేస్లో కూడా అక్కడ ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా ఒక నిర్మానుష్యమైన ప్లేస్లో వెహికల్ వెహికల్ మారడం ఇదంతా కూడా చేశారు. సో ఈ డైవర్షన్ టాక్టిక్స్ అన్నీ కూడా యూజ్ చేశారు, మొబైల్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేశారు, ఎందుకంటే మనం ఎటువంటి ట్రాక్ చేయకుండా ఉన్నప్పుడు. అయినప్పటికీ కూడా డిస్పైట్ ఆల్ this మా పోలీస్ యంత్రాంగం ఈ కేసుని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సాల్వ్ చేయాలి, తీసుకురావాలి, అమ్మాయిని సేఫ్గా తీసుకురావాలి, ముద్దాయిల్ని ఖచ్చితంగా రిమాండ్ పెట్టాలి అనే ఒకే ఒక చిత్తశుద్ధితో ఈ కేసుని క్లియర్ చేసాం. Okay, so once again I thank all the media people, మా మీడియా మిత్రులందరికీ, రంపచోడవరం నుంచి అయినా మిగతా ప్లేస్ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా thank you very much. ఇలా జరిగిన ఈ టైంలోనే ఎప్పటిదో ఒక పాత వీడియోనో ఒక ఫేక్ వీడియోనో, అంటే ఒక నలుగురు ఐదుగురు అబ్బాయిలు ఒక అమ్మాయిని వేధిస్తూ ఒక కారులో తీసుకెళ్తున్నటువంటి ఒక వీడియో బయట వచ్చింది. బయటకు వచ్చి అది ఈ కేసులోనే జరిగిందని ఒకటి చూపించడం జరిగింది.